కైవల్యాన్ని. ఇది భరతుని యొక్క దివ్య చరిత్ర. ఇది విన్నటువంటి వాళ్ళకు కూడా జ్ఞానం కలుగుతుంది అనగానే మైత్రేయుణ్ణి విదురుడు నరకాల గురించి అడిగాడు. దీనినే పరీక్షిన్నరేంద్రుడు శుకయోగిని అడిగాడు. ఈ లోకాలు చాలా గొప్పగా ఉన్నాయి, అందులో నరకంలో పడుతూ ఉంటాం, నరకంలో పడడానికి మూల కారణం ఏమిటని అడిగాడు. మానవుడు శాస్త్రములలో చెప్పినటువంటి కర్మలు చేయకుండా సొంత పెత్తనంతో నోటికొచ్చినట్టు చేయటమే. అన్నిటికంటే గొప్ప నరకం ఏమిటంటే ఒకటి గురువు, రెండు శాస్త్రం. ఈ రెండింటినీ కాదనడమే నరకం అంటే. అంటే గురువుగారు ఈ పని చెయ్యి అంటే ఇంకా మారు మాట్లాడకుండా ఆ పని చేసేవాడు తప్పక నరక విముక్తి పొంది తీరుతాడని చెప్పారు భాగవతంలో నరకవర్ణనలో పంచమ స్కంధంలో చెప్పిన మాట. అందుకే గురువాక్యంతు కర్తవ్యం. మీరు ఎప్పుడైనా చక్కగా శృంగేరి వెళ్ళినప్పుడు ఒక్క నమస్కరించండి. వారు ఏదైనా చెబితే ఇలా చేయొచ్చంటారని ఇంకో రకంగా చేయకూడదా అని అడగకూడదట. మన సద్గురువులు మనకు ఒక బోధ చేశారంటే అదిక తూచా తప్పకుండా చేస్తే వాడు తప్పక నరకం నుంచి విముక్తి పొందుతాడు. అందుకనే శుకయోగీంద్రుడు చెప్పినవి రెండు మంచి మాటలు. గురువాక్యంతు కర్తవ్యం, గురువాక్యమును అదే కర్తవ్యంగా భావించి ఆయన ఏమి చెబితే అది చేసినవాడు నరకానికి పోడు. ఇంకా గురువుగారు చెప్పాక మంచి లేదు చెడ్డ లేదు, ఆయన ఏం చెబితే అదే మంచి అండి. నీ దృష్టిలో నువ్వు చెడ్డనుకోవచ్చు, కానీ గురువులు శాస్త్రసమ్మతమైన వాక్కులు చెబుతారు గనక, నిన్ను అనుగ్రహించాలనుకుంటున్నారు గనక ఇలా ఆజ్ఞాపించాను చెయ్యి అంటే చేయటమే. ఇంకా రెండో ప్రశ్న వేయకుండా ఉన్నవాడు కళ్ళు మూసుకుని ఆయన చెప్పినట్టుగా నూతిలోకైనా దూకేసేవాడు మోక్షం పొందుతాడు. ఇక రెండవది ఏమిటి? శాస్త్రవాక్యం. శాస్త్రాలంటే పురాణాలు, ఉపనిషత్తులు, వేదములు, బ్రహ్మసూత్రాలు, ఉపపురాణాలు, స్మృతులు. ఇందుల్లో చెప్పినట్లుగా వీటిల్లో ఎలా చెప్పబడి ఉంటే అలా నడుచుకోవాలి, స్వేచ్ఛగా నడుచుకోకూడదు. వాటికి వ్యతిరేకంగా నడుచుకోకుండా ఉంటే వాడు తప్పక శుభం పొందుతాడు. ఈ శాస్త్రాలకి గురువుకి వ్యతిరేకంగా వెడితే వాడికి నరకం తప్పదు. ఎడతెగక ముజ్జగం బులకడపల అయ్యామ్య దిశను కదలక నిలుచున్ కడుఘోరములుగ నరకములు అడరంగా అంతరాళమందుల నధిప. ఆకాశంలో మూడు లోకముల అవతల దక్షిణం దిక్కులో యమలోకం ఉన్నది. అంటే పాతాళము, భూలోకము, స్వర్గలోకం, ఈ మూడు లోకాలు దాటాక మనకి దక్షిణం దిక్కులో, ఇప్పుడు ఉదాహరణకి తూర్పు అయితే ఇది దక్షిణం అన్నమాట. ఈ దక్షిణం దిక్కులో ఒక విచిత్రమైన లోకం ఉన్నది. ఆ లోకం గుండానే ఎవడన్నా మళ్ళీ స్వర్గానికి వెళ్ళాలి. స్వర్గానికి వెళ్ళాలంటే యమలోకం దాటి వెళ్ళవలసిందే. అదే పుణ్యాత్ములైతే యమలోకం పైనుంచి వెళ్ళిపోతారు, బైపాస్ ఉంటుంది వాళ్ళకి. యమలోకం ఊళ్ళోకి వెళ్ళక్కర్లేదు, గుంటూరు ఊళ్ళోకి రాకుండా అలా వేసేలా మరి బైపాస్. అలాగే వీళ్ళు కూడా విమానై సోజ్వలైర్యాంతి భూమిదాన ప్రదాహ నరాహ. భూదానం చేసిన పుణ్యాత్ములు యమలోకంలోకి ఊళ్ళోకి అడుగుపెట్టి అవన్నీ చూడక్కర్లేదు, విమానములో ఎక్కి, అది కూడా మళ్ళీ దివ్య విమానం, ధగధగా మెరిసిపోతున్న విమానం ఎక్కి ఆకాశంలోంచి వెళ్ళిపోతారట.
ఈ మాట భాగవతమే కాకుండా మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్రలో కూడా ఉంటుంది. విమానైః సోజ్వలైః యాంతి భూమిదాన ప్రదాహ నరాహ. భూదానమును చేసిన నరులు దివ్య విమానమెక్కి యమలోకము లోపలికి వెళ్లకుండా ఊళ్ళోకి వెళ్లకుండా పైనుంచి ఎగిరి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళకి యమలోకంలోకి అడుగు పెట్టవలసిన కర్మయోగము లేదు, హాయిగా వెళ్ళిపోతారు. ఇక తక్కిన వారంతా ఊళ్ళోకి అడుగు పెట్టాలి. వారి వారి కర్మలను బట్టి యమధర్మరాజు గారు వారికి శిక్షల్ని ప్రసాదిస్తాడు. నరకములు ముఖ్యమైనవి ఇరవై ఎనిమిదట. ఇంకా చాలా ఉన్నాయి కానీ అసంఖ్యాకంగా చిన్న చితగా ఉన్నాయి. ముఖ్యమైన ఇరవై ఎనిమిది నరకాలు ఉన్నాయి. అవి ఒకటి తామిశ్రం, రెండు అంధతామిశ్రం, మూడు రౌరవం, నాలుగు మహారౌరవం, ఐదు కుంభీపాకం, ఆరు కాలసూత్రం, ఏడు అసిపత్రవనం, ఎనిమిది శోకరముఖం, తొమ్మిది అంధకూపం, పది క్రిమిభోజనం, పదకొండు సందంశం, పన్నెండు తప్తోర్మి, పదమూడు వజ్రకంటక శాల్మలి, పద్నాలుగు వైతరణి, పదిహేను పూయోదం, పదహారు ప్రాణరోధం, పదిహేడు విశసనం, పద్దెనిమిది లాలాభక్షణం, పంతొమ్మిది సారమేయోదనం, ఇరవై అవీచీరయం, ఇరవై ఒకటి రేతఃపానం, ఇరవై రెండు క్షారకర్దమం, ఇరవై మూడు రక్షోగణ భోజనం, ఇరవై నాలుగోది సోలప్రోతం, ఇరవై ఐదు దందశోకం, ఇరవై ఆరు అవట నిరోధనం, ఇరవై ఏడు అపర్యావర్తనం, ఇరవై ఎనిమిది సూచీముఖం. ఈ పేర్లే మీకు అర్థమవుతున్నాయి కదా. వరసగా వాటి అర్థాలు తెలిసి అందులోకి ఎవరు పెడతారో శిక్షలు ఏమిటో తెలిస్తే మన జన్మ ధన్యం అయిపోతుంది. అందులో.